గత మూడు రోజులుగా సంతనూతలపాడు మండలం మైనంపాడు హైస్కూల్ నందు జరుగుతున్న పద్నాలుగవ హాకీ ఆంధ్రప్రదేశ్ సీనియర్ మహిళల అంతర్ జిల్లాల హాకీ ఛాంపియన్షిప్ పోటీలు ఘనంగా ముగిశాయి. ప్రథమ స్థానంలో కాకినాడ జిల్లా, ద్వితీయ స్థానంలో అనకాపల్లి జిల్లా, తృతీయ స్థానంలో ఉమ్మడి అనంతపురం జిల్లా విజయం సాధించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా hockey Andhra Pradesh general secretary Harshavardhan, hockey club Mynampadu అధ్యక్షులు గొడుగు కాళేశ, ongole గెలాక్సీ అధినేత బద్రీనారాయణ తదితరులు పాల్గొన్నారు. గొడుగు కాళేశ మాట్లాడుతూ మైనంపాడు గ్రామంలో రాష్ట్రస్థాయి పోటీలు జరగడం ఎంతో సంతోషకరమని తెలిపారు. హర్షవర్ధన్ మాట్లాడుతూ senior women inter district Mynampadu గ్రామంలో పెద్ద ఎత్తున జరిపారని కమిటీ వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో డైట్ ప్రిన్సిపల్ కిరణ్ కుమార్, విద్యా committee chairman Akula Brahmaiah, Godugu Mastan, school games secretary Vanaja Venkateswarlu, Maruti, tournament director, selection committee member Gnaneshwar Reddy పాల్గొన్నారని హాకీ prakasham కార్యదర్శి ఏ సుందరరామిరెడ్డి, జాయింట్ సెక్రటరీ రవికుమార్లు తెలియజేశారు.
ఏమోలే, నువ్వు సంతోషం అని చెప్తున్నా. తప్పులేదమ్మా. ఏం డౌట్ నీకు చెప్పు. చంద్రశేఖర్ సార్ని అడుగు నువ్వు దాని డీటెయిల్స్ అన్నీ. ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారంట దాంట్లో చేరు. దాంట్లో వాళ్ళు అప్పుడు చేరారు. అప్పటి నుంచి వాళ్ళు ఏదో డబ్బులు కూడా ఇచ్చారు అప్పుడు వాళ్ళకి మేనేజ్మెంట్కి. దారి లేదు, కరస్పాండెంట్ అంతే డైరెక్ట్ జేఎస్ రెడ్డి ఆయన పేరు. అది చంద్ర సారుకి తెలుసు. అది ఎవరినో చంద్ర సారే మాట్లాడినారు. సరే సరే.
Good ball, Mary with you, Mary with you, Mary with you. Ball పడాలి పడాలి పడాలి. Good ball. Attack. Mary, Mary down, Mary down. Mary face, Mary face.
లోపలికి లోపలికి వరా లోపలికి వెళ్ళు.
చూసే చూసే. దొరికింది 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 దొరికింది. Jhansi, Jhansi with you, Jhansi with you, A Jhansi with you. Release, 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 ball release. Move, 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 move. ఆని ఆని ఆని. Very good, very good, very good. Release చేసే అమ్మా, రిలీజ్ చేసే. భవానీ పుష్ చేసే, స్టిక్ లేకపోద్దు, పుష్ లోపలికి ఇసే. భవానీ రైట్లో పెట్టుకుని లోపలికి వెళ్ళిపోద్దు.
రాలేదు, ఏమి లేదు, ఏం కాదు. ఇటు ఏడుంటారా ఇరుకులో ఏడొస్తారు.
Bhavani back, Mary back.
అదిగో వాళ్ళకి ఇచ్చే వంట వాళ్ళకి. బ్రహ్మయ్య అన్న వంటకాడికి వెళ్ళాలని వచ్చాడు. తమ్ముడు వచ్చాడు, మా తమ్ముడు వచ్చాడు వంట దగ్గరికి వెళ్ళాను.
ఏయ్ గేమ్ ఆడు, చెయ్యి ఎత్తక. బాల్ కాడు. నేను బాల్ ముందుకు వేయమని చెప్పాను నీకు. డాట్
మేరీ మేరీ
చెప్పాలి.
అదే ఇంకా
వరాలు నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
వరా అటు ఫ్రీగా ఉంది చూడు,
వరాలు నీ టాప్లో ఉంటే నువ్వు వెళ్ళిపో.
కామా దగ్గర దగ్గర one touch one touch one touch. ఓయ్ దగ్గరికి వెళ్ళాలండి.
వరాలు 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 ఈ టాప్లో తిరుగుతాను వెళ్ళు.
ఎంతసారి చెప్పాలి మీకు? ఏ మేరీ దగ్గరికి వెళ్ళి కామన్ చేయండి. దిగు దిగు కింద దిగు కింద దిగు.
మీరు స్పోర్ట్స్ పెనాల్టీ అయితే తెచ్చాను కదా.
లోపల కొట్టు, లోపల కొట్టు, వరా కొట్టు, కొట్టు.
పైకి రా పైకి రా పైకి రా.
అసలు అమ్మాయి బాల్ పట్టుకోబోతుంది. అసలు అమ్మాయి బాల్ పైకి ఎక్కించండి అమ్మాయిని.
ఏయ్ భాగ్య, బాల్ వేసే భాగ్య, నువ్వు బాడగా గేమ్ ఆడగా.
మూచే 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 ఝాన్సీతో ఝాన్సీతో
లోకేశ్వరి బాల్ ముందుకేసుకుంటమ్మా, వెనక పెట్టి కొడితే వస్తుంది కదా. తిరుగు వరా, తిరుగు వరా, తిరుగు.
కృప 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 move move కృప move కృప move కృప move
నిలబడు లావణ్య, నిలబడు. ఏ లావణ్య పరిగెత్తు మీదకి.
down.
అమ్మా వరాలు భాగ్యకయ్యద్దు.
ఇదిగోండి ప్రియాంక రూపేష్.
ఒకసారి వెళ్ళేటప్పుడు చెప్పన్నా నాకు.
Mynampadu hockey club all volunteers please come to the dais.
कभी रुकेगी नहीं, कभी बुझेगी नहीं अपनी विजय की जय। ये वादा।
రాష్ట్ర స్థాయి మహిళా సీనియర్ ఉమెన్ హాకీ ఛాంపియన్షిప్ ఎనిమిది, తొమ్మిది, పది మూడు రోజులు హాకీ prakasham జిల్లా హాకీ మైనంపాడు క్లబ్ ఆధ్వర్యంలో హాకీ ఆంధ్రప్రదేశ్ ఆశీస్సులతో మైనంపాడు క్రీడా మైదానం నందు మనం నిర్వహించుకున్నాం. మరి ఈరోజు చివరి దినం. ఇంకా మనం ముందు నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ బహుమతి ప్రదానోత్సవం ఇప్పుడు మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ బహుమతి ప్రదానోత్సవానికి విచ్చేసినటువంటి అతిథుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయించి వారు వేదికను ఆశించవలసిందిగా కోరుతున్నాం. హర్షవర్ధన్ గారు, ప్రధాన కార్యదర్శి హాకీ ఆంధ్రప్రదేశ్, వీరిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ హర్షవర్ధన్ గారు, ప్రధాన కార్యదర్శి హాకీ ఆంధ్రప్రదేశ్, స్వాగతం సార్, సుస్వాగతం. అదేవిధంగా ఏ సుందరరామరెడ్డి గారు, prakasham జిల్లా హాకీ కార్యదర్శి, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ కిరణ్ కుమార్ గారు, ప్రిన్సిపాల్ డైట్ మైనంపాడు, వీరిని కూడా సభ మీదకి ఆహ్వానిస్తున్నాం. డిఎల్ లక్ష్మీ నరసింహులు, ప్రధానోపాధ్యాయులు, గవర్నమెంట్ హై స్కూల్ మైనంపాడు, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ వనజాకుమారి గారు, స్కూల్ గేమ్ కార్యదర్శి, prakasham జిల్లా, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ కాళేశ గారు, హాకీ క్లబ్ మైనంపాడు ప్ర ప్రధాన ప్రెసిడెంట్ గారు, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గొడుగు మస్తాన్ గారు, చైర్మన్ హాకీ క్లబ్ చైర్మన్ గారు, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ బద్రీ నారాయణ గారు, ongole గెలాక్సీ కంపెనీ, వీరిని కూడా అధినేత, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. శ్రీ ఆకుల బ్రహ్మయ్య గారు, చైర్మన్ విద్యా committee, government high school Mynampadu, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ వెంకటేశ్వర్లు గారు, vice president hockey club Mynampadu, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మారుతి గారు, కార్యదర్శి హాకీ క్లబ్ మైనంపాడు, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ సురేష్ గారు, వ్యాయామ ఉపాధ్యాయులు, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. టోర్నమెంట్ డైరెక్టర్ శ్రీ రవిరాజు గారు, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ రవిరాజు గారు,
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా.
వీరిని కూడా ఎన్టీఆర్ జిల్లా వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ జ్ఞానేశ్వర రెడ్డి గారు గుంటూరు, వీరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. Welcome sir. ఒక్క నిమిషం నిలబడితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభ ప్రార్థనతో ప్రారంభించుకుందాం.
వందే మలయజ శీతలా సస్యశ్యామలాం మాతరం వందే మా పుల్లకుసుమిత ద్రుమదళశోణి సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
prakasham జిల్లా ప్రధాన కార్యదర్శి గారు శ్రీ సుందర సుందరరామరెడ్డి గారు ఒక రెండు నిమిషాలు ఈ టోర్నమెంటు నిర్వహణ తదితర అంశాల మీద ఒక రెండు నిమిషాలు.
చేయాలంటే welcome sir అని చెప్పాము. దానికి కారణం కూడా ఇక్కడ లోకల్గా పనిచేస్తున్న వనజ మేడం గారు కానీ, రవికుమార్ కానీ, అండ్ హాకీ క్లబ్ మైనంపాడు కానీ, తదితర అందరూ చైర్మన్స్ కానీ, వీళ్ళందరినీ చూసినాక మాకు పూర్తి విశ్వాసం వచ్చింది. ఎలాంటి లోపం లేకుండా చేస్తాము. మేము ఒక రోజు గ్రౌండ్ చూడటానికి వచ్చాము, నేను ఇంకో మా నిరంజన్ రెడ్డి గారని చూసి బాగానే ఉంది, పర్లేదు అనుకుని వెళ్ళిపోయాము. మేము ఎలాంటి లోటుపాటు లేకుండా చేసిన గ్రామ ప్రజలకు కానీ, ఇక్కడ ఆర్గనైజేషన్ కానీ మాకు ప్రత్యేక ధన్యవాదాలు. నా సహచర మిత్రులు, నా సెక్రటరీస్ అందరూ, కార్యదర్శి అందరూ కూడా ధన్యవాదాలు. మాదిగా అనుకోవట్లే మేము, ఇక్కడికి వచ్చిన కార్యదర్శి అందరూ కూడా వాళ్ళదిగా భావించుకొని కార్యక్రమం సక్సెస్ఫుల్ చేశారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ విలేజ్కి ప్రత్యేకంగా మరీ మరీ మేము అసోసియేషన్ తరపున ధన్యవాదాలు. మేము చెప్పక్కర్లా బాగుందా బాగలేదని మీరు మీ ద్వారానే వెళ్ళిపోద్ది బయటికి. అక్కడి నుంచి నాకు ఇప్పుడు రెండు మూడు కాల్స్ చేశారు, మేము కూడా సీనియర్ మీట్ మేము కూడా ఎక్కడో వచ్చి ఆడుకుంటాం సార్ అంటే అది స్టేట్ అసోసియేషన్ నిర్ణయిస్తారులే అనుకున్నాం. దానికి అదే మాకు అదే ఉదాహరణ, అది చాలు మాకు బాగుందనే దానికి. దీన్ని బట్టి మేము కానీ ఇక్కడ మేడం గారు ఉన్నారు, రవికుమార్ ఉన్నారు. ఈ గ్రౌండ్ని ఇట్లాగే కొనసాగించమని కోరుతున్నాం. అంటే మళ్ళీ గడ్డి రాకుండా, అంటే ఇరవై నాలుగు గంటలు జరుగుతున్నారా నిరంతరంగా ఏదో ఒకటి ఫుట్బాల్, హాకీ ఎట్ ఏదో గేమ్ జరుగుతూ ఉంటే బాగుంటుంది. దీనికి వ్యయ ప్రయాసాలు తీసుకొని అప్పటికప్పుడు తయారు చేసి మాకు వచ్చిన సమాచారం అనుకున్న దానికన్నా కూడా గ్రౌండ్ మీద కొంత ఎక్కువ బడ్జెట్ పెట్టి చేస్తే కానీ రెడీ కాల. కానీ ఊరు ఊరిన ప్రజలందరికీ, దీన్ని సహకరించిన దాతలకి, ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, డైట్ ప్రిన్సిపాల్స్ అందరు వాళ్ళ విద్యార్థులకు కూడా మేము ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. అంటే వాళ్ళు would be teachers, not students. DIET principal వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, వారికి కూడా మాకు సారు అంత సర్వీస్ చేశారు కిరణ్ గారు. మాకు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా వచ్చినప్పుడు పరిచయం అయ్యారు. ఇక్కడికి వచ్చినాక చూసాం సార్ని. అసలు సార్ పనితనం ఏందని ఇక్కడ మేము చూసాం కాబట్టి ప్రత్యేకంగా మేము అభినందిస్తున్నాం సార్ని. ఆ ఇక్కడ చదువుతున్న వుడ్ బి టీచర్స్ కూడా మా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఇంకా ఈ గ్రామ ప్రజలకు కూడా పేరు పేరున కాకపోయినా అందరికీ వర్తించేట్టుగా మంచి సౌకర్యాలు ఇచ్చారు. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ గ్రామ ప్రజలకి, మా సహకరించిన దాతలకి.
పద్నాలుగవ హాకీ ఆంధ్రప్రదేశ్ సీనియర్ ఉమెన్స్ అనేది ఇక్కడ మైనంపాడు గ్రామంలోనే జరగడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఎప్పుడు ఇంత స్టేట్ వైడ్ గేమ్స్ అనేది మా ఊర్లో ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం అది. మేము వెనకుండి ఎంత ప్రోత్సహించినా ఎంత పెట్టినా సరే ఇక్కడ ముందుండి చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మరి రవి గారికి, మన పీఈటీ రవి గారికి, అతను చాలా ఇచ్చేశాడు. ఒక పది రోజుల నుంచి చాలా కష్టపడి ఈ గ్రౌండ్ను బాగు చేయించడం కానీ అంతా కానీ అతను చాలా ఇచ్చేశాడు. కాబట్టి అతనికి నా నా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇక్కడ ప్రతి ప్రైజులు కానీ ఇంకా ఏదైనా సరే ఇన్వెస్ట్ మన దాతలకు కానీ వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇంకా స్టూడెంట్స్, మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఇక్కడ సౌకర్యాలు కానీ అది కానీ ఏదైనా లోటు కానీ ఏదైనా ప్రాబ్లం అనిపించిందా? ఫుడ్ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు కదా మీకు, అకామిడేషన్ అయినా ఏదైనా? ఓకే, మీరందరూ ఆ విధంగా వచ్చి చెప్పినందుకు thank you. ఇంతటితో ఇది.
వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్సమాంజలు తెలియజేస్తూ, హాకీ ఆంధ్రప్రదేశ్ డైరెక్షన్స్లో hockey Prakasam district senior women inter district championship ఈ మూడు రోజులు కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో పదమూడు జిల్లాలు సుమారు రెండు వందల అరవై మంది కోచ్ మేనేజర్తో కలిపి ప్లేయర్స్ కలిపి ఈ టోర్నమెంట్లో మరి పాల్గొనడం జరిగింది. చక్కటి ఆతిథ్యం, అకామిడేషన్, గ్రౌండ్, మరి చక్కటి ఫెసిలిటీస్తో ఈ యొక్క టోర్నమెంట్కి ఆర్గనైజర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ టోర్నమెంట్లో ఎవరైతే బాగా ఆడారో వాళ్ళని పద్దెనిమిది మందిని ఈరోజు సాయంత్రమే హాకీ ఆంధ్రప్రదేశ్ నేషనల్స్కి పంపించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you and all.
I congratulate both the teams and నేను ఒకటే ఏం చెప్తానంటే, performance wise I'm half way. I'm not that much happy with me performance తోటి. ఇంత I'm not అంత హ్యాపీగా లేను, ఎందుకంటే మీరు ఇంకా బాగా ఆడగలుగుతారు. సమ్వేర్ ఎక్కడో మీరు మిస్ అయ్యారు. మీరు ఇంకా బాగా ఆడి బాగా ఆడితే ఇంకా మ్యాచెస్ బాగా జరిగి ఉండేవి. సో నెక్స్ట్ టైం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇంకా బాగా ప్రిపేర్ అయ్యి రండి and trust your hard work. మీరు మీ హార్డ్ వర్క్ నమ్ముకుని మీరు కష్టపడి ఆడితే నెక్స్ట్ ఫ్యూచర్ బాగుంటుంది. ఇప్పుడే మీరు కష్టపడకుండా స్లాక్ అయిపోతే నెక్స్ట్ ఫ్యూచర్ ఉండదు. మీరు ఇప్పుడు కష్టపడండి, లేటర్ ఒక ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత then you can have your fun. అప్పుడు దాకా మీరు కష్టపడి ఆడండి. వన్స్ సెటిల్ అయిన తర్వాత it's up to you. Okay, I congratulate everyone, even the participants of this tournament. Thank you all.
లేదమ్మా, నువ్వు అక్కడే వంగు, అక్కడ వంగమ్మా, వంగు, అందరూ వంగు వంగు. ఏయ్ ఏయ్ సార్ మీరు కూడా రండి. వెంకటేశ్వర గారు, బ్రహ్మయ్య గారు మెడలేయండి. వెంకటేశ్వర గారు వేయాలి. సరే సరే. అమ్మాయిలు మీరు అక్కడ కూర్చోండి, క్యాప్టెన్ మాత్రం పైకి రమ్మా. మీరు అక్కడ కూర్చో, క్యాప్టెను మేనేజరు పైకి రండి.
వెళ్ళిపోండి. రే బ్యాక్ సైడ్ వెళ్ళిపో.
ఇక్కడ రమ్మా, ఇక్కడ రండి, ఇక్కడ రండి.
ఓకే, వేసేయండి
ఓకే, వరుసకేయండి సార్, వరుసకేయండి. కిందకి దిగండి, ఆడ కూర్చోండి. గొడుగు కాళేశ గారు
సార్. సార్
ఏంటమ్మా ఇక్కడ? ఒక్క ఐదు నిమిషాలు అంతే అయిపోయింది. ఈ ప్రైజ్ ఇచ్చిన తర్వాత వెళ్ళిపోదాం.
ఓకే.
जब रपट खिलाड़ी
మా మాయ్ ఒక్క నిమిషం కూర్చోండి అమ్మా, పోవద్దు సార్. రావాలి.
फिर बोल उठा है शंखनाद पारा के लग कभी बुझेगी नहीं अपनी विजय की जलती मशाल।
ప్లేస్ సరిపోలేదు, మెడల్ చేసిన వాళ్ళు కొంచెం వెనక తప్పుకోవాలి.
और मनोबल से युगों युगों तक आगे ही इतिहास रचाया जाएगा।
ఏటో బద్రీనాథ్ గారు,
कभी बुझेगी नहीं अपनी विजय की जलती मशाल, अब कुछ भी हो कम होगा नहीं ये हौसला नौजवानों का।
Brother brother.
Hockey Andhra Pradesh తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇక్కడే ఉండి మీరు అన్ని పరీక్షించి నిర్వహి మూడు రోజులు ఎండకి బాగా
పి అనిత, విశాఖపట్నం. అందరికీ కూడా ఈ అమ్మాయి ఒక ఆదర్శం. కష్టపడి శ్రీకాకుళం జిల్లా నుండి వచ్చి ఇది స్పోర్ట్స్ స్కూల్లో, ఆ తర్వాత ఆర్డిటీలో, నేషనల్ అకాడమీ ఢిల్లీలో, తద్వారా ఈరోజు హాకీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో మరి భవిష్యత్తు తరాల పిల్లలందరికీ కూడా ఈ అమ్మాయి యొక్క ఉదాహరణగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ఆదర్శం అమ్మాయి. Thank you. మరి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. మీ అందరూ కూడా ఆ అమ్మాయిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. మరి
నరసింహరావు గారు ఉండు ఒక్క నిమిషం ఇస్తే ఇవ్వలేదు గారు కడప గోరా హాకీ మైనంపాడు హాకీ ప్రకాశం వాళ్ళు పిల్లలు ఎండలో ఉన్నారు. బాబు సౌండ్ తగ్గించారు నువ్వా, అయిన తర్వాత పెడుతూ ఉండు, నీ గోల ఎక్కువైపోయింది. కిరణ్ గారు, రవి గారు హాకీ కోచ్ పులివెందుల గారు ఎలమంచిలి, రూపేష్. ఇప్పుడు ఈ హాకీ ఇద్దరికి మాత్రమే.
ఉమ్మడి జిల్లాల పదమూడు జిల్లాల నుంచి విచ్చేసిన కోచ్ మేనేజర్స్కి, ప్లేయర్స్కి, అతిథులకి అందరికీ నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. The best ఇచ్చామని అనుకుంటున్నాము. ఫుడ్ దగ్గర నుంచి అన్నీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన, ఇక్కడ గ్రౌండ్లో చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన హాకీ ఆంధ్రప్రదేశ్ ఆర్కిటిక్ గౌరవనీయులు శ్రీ నిరంజన్ రెడ్డి గారికి, చాణక్యరాజ్ సార్ గారికి, నేషనల్ ఇంటర్నేషనల్ అంపైర్ అయినటువంటి జనరల్ సెక్రటరీ గారు హర్షవర్ధన్ గారికి, ట్రెజరర్ పీటర్ థామస్ గారికి, రవిరాజా సార్కి, సో అండ్ సో మొత్తానికి హాకీ ఆంధ్రప్రదేశ్ పెద్దలందరికీ నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వెంటనే మా జిల్లా సెక్రటరీ గారు సుందరరామరెడ్డి గారు రెండో థాట్ లేకుండా చేసేద్దామని చెప్పి ఒక టూ డేస్లోనే వచ్చి గ్రౌండ్ను పరిశీలించి వెళ్ళిపోయి ఖచ్చితంగా మనం చేయగలుగుతాము, చేస్తాము అని నాకు భరోసా ఇచ్చి నా వెన్నంటూ ఉండి వెండి తట్టిన మా సుందరరామరెడ్డి సార్కి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా ప్రధానోపాధ్యాయులు అయితే మా డైట్ ప్రిన్సిపాల్ సార్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. ఒకటి ఈఓ అధికారి ఇక్కడ ఉండి night two o'clock three o'clock వరకు ఫుడ్ వండించి, యాక్చువల్గా ఇప్పుడు గుంటూరు ట్రాన్స్ఫర్ అయిపోయిన త్రీ డేస్ ఓన్లీ టోర్నమెంట్ కోసమే వచ్చేసి నాకు వెన్నుదన్నుగా ఉన్న మీకు నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను సార్. మీలాంటి అధికారి ఇక్కడ రావటం నా అదృష్టం సార్. అలాగే మా హాకీ క్లబ్ చైర్మన్ గొడుగు మస్తాన్ బాబా కానీ వాళ్ళ కొడుకు కాళేష్ అన్న గారు పూర్తి సపోర్ట్ ఇచ్చేసి ఈ లైట్ మీరు మిడ్ నైట్ అయినా సరే బాత్రూమ్లకి ఎటు తిరగాలన్న లైటింగ్ మొత్తం సెట్ చేసి బ్యాక్ బోన్ లాగా ఉన్న మా అన్నగారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే క్లబ్ సెక్రటరీ మారుతి గారు, ట్రెజరర్ విద్యా కమిటీ చైర్మన్ అయిన ఆకులో బ్రహ్మయ్య గారికి అయితే ఇక ఎంత చెప్పినా తక్కువేను. అసలు ఫుడ్ సెక్షన్ మొత్తం తనకే వదిలేసి మొత్తం చూసుకోమని చెప్పాను. ఫుడ్ ఎలా ఉందో ఇంకా మీకు తెలియాలి, అది ఎలా ఉంది? Okay, good. ఆ మాట కోసమే నేను చాలా చాలా కష్టపడ్డాను ఫుడ్ బాగా ఇవ్వాలని మీకు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఇంటర్ డిస్ట్రిక్ట్కి వెళ్తున్నాము, నచ్చచ్చు నచ్చకపోవచ్చు, ఉన్న దాంట్లో బెస్ట్ ఇద్దాం అనుకున్నాము, అలాగే ఇచ్చామని అనుకుంటున్నాము. నాకు ఈ టోర్నమెంట్కి సహకరించిన చిన్న పిల్లోడి దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేస్తూ, అలాగే మా పీడీ గారు, మా prakasham జిల్లా ఎస్జిఎఫ్ సెక్రటరీ వనజా గారు మేడం అయితే ప్రతిరోజు గైడ్ చేస్తూ ఏం చేస్తున్నామని హెచ్చరించిన మా మేడం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పిలిచిన వెంటనే కాదనకుండా వచ్చిన మా బద్రీనారాయణ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఫస్ట్ మా టీం, మా టీం లేకపోతే ఈరోజు టోర్నమెంట్ లేదు. ఇప్పుడు చదివిన థామస్ గారు చదివి థామస్ సార్ చదివిన పేర్లు మటుకు hundred percent two hundred percent వాళ్ళు వర్క్ చేశారు. మిడ్ నైట్ లేదు, అసలు పనుకున్నారో లేదో, ఆ గోల్ పోస్ట్లో అయితే తెల్లారుజామున మూడింటి దాకా వర్క్ చేస్తానే ఉన్నారు మీరు వచ్చే రోజు అంతా. ఈ టీంకి నేనైతే స్పెషల్ స్పెషల్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ టీం పనిచేసిన వాళ్ళందరూ కూడా రేపు సీనియర్ ఆడబోతున్నారు, సీనియర్ హాకీ ప్లేయర్లు అందరు డిగ్రీలు బీటెక్లు చదువుతున్నారు. గాడ్ బ్లెస్ you అమ్మ, అట్నే చక్కగా వర్క్ చేయండి, బాగా ఆడండి, బాగా చదవండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన హాకీ ఆంధ్రప్రదేశ్కి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ, టోటల్గా మా హీరో అనుకోవటమో బాస్ అనుకోవటమో ఏదైనా అనుకోవటం మా థామస్ సార్ గారికి మటుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. నిజంగా మీరు నా వెంట ఉండేసి మా సుందరరామరెడ్డి సార్ని తీసుకేసుకొని ఇద్దరూ నా వెనకాలండి ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ thank you, thank you one and all.
Sir ఇచ్చేయండి సార్ అందరూ.
ఓకే
ఆగండి ఆగండి
ఓకే ఇందాక మీ పేరు రాసుకున్నాను మేడం, చదవలేకపోయాను. రావాలమ్మా అమ్మాయిలు ముందుకు రావాలి. శ్రీ బద్రి నారాయణ గారు ఈ టోర్నమెంట్కి సహకరించారు. వీరు ongole గెలాక్సీ కంపెనీ చీమకుర్తిలో నడుపుతున్నారు. వీరు హాకీ మైనంపాడు క్లబ్కి సహాయ సహకారాలు అందించి ఈ టోర్నమెంట్
బ్రదర్ బ్రదర్ బ్రదర్.
అయిపోయిందన్న.
Thank you. ఇట్టి అది నేను ఇస్తాను. Thank you madam. మీకు చాలా.